Janagama మండలంలోని గానుగుపాడు, చీటకోడూరు వాగుపై ఉన్నటువంటి వంతెనలు కూలిపోవడం జరిగింది. మరి ఆ వంతెనల సాధన కోసం మన జిల్లా వంతెన సాధన అధ్యక్షుడైనటువంటి కర్ణాకర్ గారి ఆధ్వర్యంలో ఈ నెల 28న నిరాహార దీక్ష కూడా చేపట్టడం జరుగుతుంది. ఆ నిరాహార దీక్షను మనందరం కూడా జయప్రదం చేయాలని, ఇక్కడ ఉన్నటువంటి అన్ని గ్రామాల ప్రజలు కూడా మద్దతు తెలపాలని, అన్ని పార్టీల నాయకులు కూడా మద్దతు తెలపాలని విజ్ఞప్తి చేస్తూ, తమ్ముడు తీసుకున్నటువంటి ఈ బ్రిడ్జి నిర్మాణ సాధన విజయవంతం కావాలని మీ అందరినీ కోరుతున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.